హలో అండి, welcome to my channel. Hello అండి, హాయ్. అంత దూరం ఆరా? హలో అండి, welcome to my channel. ఈ రోజు అయితే నేను మీకు శారీస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. హలో అండి, welcome to my channel. ఈ రోజైతే నేను మీకు శారీస్ చూపించ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? హలో అండి, welcome to my channel. ఈ రోజైతే నేను మీకు శారీస్ చూపించడానికి అయితే వచ్చానండి. మొన్న షాపింగ్కి వెళ్ళామన్నమాట ఫ్రెండ్స్ అందరము కలిసి. ఇంకా శారీస్ అయితే కొన్ని తీసుకొచ్చాము. అవి ఏం శారీస్ అనేది ఈ రోజు అయితే చూపిస్తున్నాను వీడియోలో. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా నాకు కామెంట్లో చెప్పండి, ఈ శారీ బాగుంది అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ శారీ అయితే చూసేద్దామండి. నేను ఈ శారీ వచ్చేసి ఇన్స్టాలో బుక్ చేశానండి. ఈ శారీ వచ్చేసి చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట ఈ శారీలో కూడా. నేను దీన్ని ఇన్స్టాలో అయితే బుక్ చేశానండి. మీషోలో కూడా ఉన్నాయంట, నేనైతే చూడలేదు. ఇలా మొత్తం రెడ్ కలర్ మీద ఇలా అయితే వైట్ ఎంబ్రాయిడరీ వస్తుందన్నమాట మనకు. ఇలా వైట్ కలర్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుందండి. ఇది ప్రింట్ కాదనమాట, అందుకే పోదు. ఇది చాలా బాగా అనిపించిందండి నాకు ఈ శారీ వచ్చేసి. ఇది శారీ ఎంత పడ్డదంటే సెవెన్ ఫిఫ్టీనో ఎయిట్ ఫిఫ్టీనో పడ్డదండి ఇన్స్టాలో. దీనికి బ్లౌజ్ వచ్చేసి స్టిచ్చింగ్ బ్లౌజ్ వచ్చిందండి. దాంట్లో చూస్తే అయితే అన్స్టిచ్డ్ బ్లౌజ్ అని ఇచ్చారు, కానీ చూస్తే వచ్చేసరికి అయితే పార్సిల్లో ఇలా స్టిచ్డ్ బ్లౌజ్ అయితే ఉంది. ఇలా బ్యాక్ అయితే ఇలా వచ్చిందనమాట. మనకి ఇక్కడ అయితే బటన్స్ ఉన్నాయి. మనకి పైనుంచి అయితే ఇలా పెట్టారనమాట. ఇలా బాల్స్ అయితే ఇచ్చారు. మనకి హ్యాండ్స్ కూడా ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే ఇలా ఇచ్చారండి. హ్యాండ్స్కి అయితే లైనింగ్ ఇవ్వలేదన్నమాట. మనకి ఫ్రంట్ లో వచ్చేసి సీతారామం బ్లౌజ్ లాగా అయితే ఇచ్చేసారనమాట. ఇలా కాలర్ నెక్ లో ఇచ్చారు, సీతారామం బ్లౌజ్ టైప్ అయితే ఇచ్చారనమాట. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. బ్లౌజ్ కూడా లక్కీగా మనకైతే నాకైతే సరిపోయిందండి. అసలు వాళ్ళ సైజ్ అడగలేదు, ఏం అడగలేదు, అన్స్టిచ్డ్ బ్లౌజ్ అని చెప్పారు, కానీ స్టిచ్డ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇదైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు వీడియోలో అయితే మీరు చూడొచ్చు. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ అయితే ఇదన్నమాట. పింక్ కి మనకి స్కై బ్లూ వచ్చింది. చాలా బాగుందండి ఇది లుక్ అయితే. గ్యాప్ బార్డర్ టైప్ అయితే ఇలా వచ్చిందనమాట. మనకి పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ వచ్చిందండి. ఇలా పైన అయితే స్మాల్ బార్డర్ వచ్చిందనమాట. మనకి కిందికి ఇలా కొంచెం బిగ్ బార్డర్ అయితే వచ్చింది. దీనికి శారీ మొత్తం అయితే మనకి జరీ లైన్స్ అయితే వచ్చాయండి. శారీ మొత్తం అయితే మనకి జరీ లైన్స్ వచ్చాయన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ లో అయితే ఇలా లైన్స్ వచ్చాయన్నమాట. బ్లూ కలర్ లో లైన్స్ వచ్చి మనకి పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద అయితే బిగ్ బార్డర్ వచ్చిందండి.
దీనికి పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళే ఇచ్చేసారండి మనకి దీనికి. ఓకే, ఇక్కడ కొంచెం రన్నింగ్ లోనే మనకి ఇక్కడ కొంచెం అయితే పావు మీటరు ఇలా ఇచ్చారనమాట. మనకి కొంగు పక్కకే బ్లౌజ్ వచ్చేసింది. మనకి కొంగు అయితే చాలా స్మాల్ గా ఇచ్చారండి. మనకి శారీ అయితే చాలా బాగుందన్నమాట ఇది. ఈ శారీ ఎలా ఉందో కూడా చెప్పేసేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి బాందిని శారీ అండి. మనకి అసలు చాలా బాగుంది ఇది కలర్ కాంబినేషన్ అయితే. మనకి ఇది బార్డర్ వచ్చేసి కింద ఇలా కొంచెం పెద్దగా వచ్చింది అనమాట. ఇదంతా జరీ బార్డర్ అండి. మనకి పైన అయితే ఇలా స్మాల్ గా వచ్చింది, స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. మనకి ఇది పర్పుల్ కి పెసర రంగు గ్రీన్ అనమాట. పర్పుల్ కలర్ కి పెసర రంగు గ్రీన్, అసలు రేర్ కలర్ కాంబినేషన్ అండి ఇది. అందుకే చాలా బాగుంది ఈ కలర్ అయితే. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా అయితే వచ్చిందండి. శారీ కూడా ఈ శారీ అయితే నాకు చాలా నచ్చిందండి అసలు. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, గ్రీన్ కలర్ లో మనకి బాందిని వచ్చిందండి. మనకి ఇదైతే రోలింగ్ ఇయ్యాలన్నమాట శారీ. ఫస్ట్ టైం ఒకసారి ఇలా కట్టుకున్నా కూడా చాలా బాగుంటదండి. ఫస్ట్ టైం ఇలా కట్టుకొని ఒకసారి ఇలా కట్టుకున్న తర్వాత రోలింగ్ చేపిస్తే ఇదంతా కూడా సాఫ్ట్ గా వచ్చేస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ పార్ట్ ఎలా ఉందంటే బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వచ్చిందండి. మనకి ప్లెయిన్ పర్పుల్ కలర్ ఇచ్చేసి అటు ఇటు అయితే బార్డర్స్ ఇచ్చారనమాట. మనం హ్యాండ్స్కి అయితే బార్డర్ వేసుకోవచ్చు. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింటే చాలా బాగుండేదండి. దీనికైతే ఇలా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి సూపర్ శారీ అండి. ఈ శారీ అయితే నాకు చాలా నచ్చింది అసలు. ఎంత బాగుందో చూడండి. మీకు కూడా నచ్చితే ఒక కామెంట్ చేయండి. శారీ ఓపెన్ చేస్తే అయితే ఇలా ఉందండి. మనకి పైన బార్డర్ వచ్చేసి సింపుల్ గా ఇచ్చారు. చాలా సాఫ్ట్ అయితే ఉంది క్లాత్. పైన బార్డర్ వచ్చేసి ఇలా సింపుల్ గా ఇచ్చారనమాట. కింది బార్డర్ వచ్చేసి మనకైతే ఇలా బిగ్ బార్డర్ టైప్ ఇచ్చేసారు. మొత్తం లీవ్స్ ఇచ్చి ఇక్కడ అయితే మళ్ళీ కడ్డీ బార్డర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి జరీ అన్నమాట. మనకి ప్రింట్ అయితే కాదు, జరీ అన్నమాట ఇదంతా కూడా. మనకి ఈ శారీకి వచ్చేసి పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. మనకి పళ్ళుతోనే చాలా లుక్ అనిపించింది ఈ శారీ అయితే. మనకి దీనికి టాసిల్స్ కూడా వేసుకోకుండా టాసిల్స్ అయితే వచ్చేసాయండి శారీకి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చాలా బాగుంది చూడండి. అసలు ఇది రేర్ గ్రీన్ పర్పుల్ అయితే ఈ కలర్ అండి. మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ పర్పుల్లో వచ్చిందండి. ఇది ప్లెయిన్ పర్పుల్లో వచ్చిందనమాట. దీనికి మనకు శారీ కలరు వర్క్ చేయించుకుంటే అయితే చాలా బాగుంటది అనమాట. నాకు ఈ శారీ అయితే చాలా సూపర్గా నచ్చిందండి. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి ఒకసారి అయితే. ఎలా ఉంది శారీ. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇదైతే ఇంకా డైలీ వేర్ శారీ అండి. ఇంకా డైలీ వేర్ కోసం తీసుకున్నది అనమాట. ఇలా బంచెస్ టైప్ వచ్చాయి. మనకి మస్టర్డ్ ఎల్లోకి కాఫీ కలర్ లాగైతే వచ్చిందండి ఇది. ఇలా అయితే తీసుకున్నాం అనమాట. చాలా సాఫ్ట్గా ఉందండి ఈ క్లాత్ వచ్చేసి. ఇలా ఉంటుంది శారీ అయితే. నెక్స్ట్ ఇంకో టూ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి అయితే సెమీ గద్వాల్ శారీ అండి. ఇది చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మయ సిల్క్స్ లో తీసుకున్నాం అనమాట. సెమీ గద్వాల్ శారీ చాలా బాగుందండి. మనకి బార్డర్స్ అయితే ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. బార్డర్స్ ఇలా అయితే వస్తాయండి. శారీ అంతా కూడా షేడెడ్ కలర్ అండి. ఇది మనకి ఇలా ఈ కలర్ కాంబినేషన్ లో అయితే ఉందన్నమాట. నవీ బ్లూ కలరు, నవీ బ్లూకి ఇలా అయితే వచ్చిందండి మనకి శారీ అయితే. శారీ ఓపెన్ అయితే చేయట్లేదండి. ఈ శారీస్ ఫుల్ వీడియో కావాలన్నా కూడా మన ఛానల్లో ఉందండి. మహేష్ సిల్క్స్ లో సెమీ గద్వాల్ శారీస్ అయితే మీరు చూడాలనుకుంటే ఈ శారీ నచ్చితే మన ఛానల్లో అయితే ఫుల్ వీడియో ఉందండి. మీకు ఎవరికైనా చూడాలనిపిస్తే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ శారీస్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఏ ఏజెస్ వాళ్ళైనా కట్టుకోవచ్చు ఈ శారీస్ అయితే. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది వచ్చేసి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కోసం అయితే తీసుకున్నామండి. ఈ శారీ వచ్చేసి కొంచెం పెద్దవాళ్ళకని చెప్పి ఇలా అయితే గద్వాల్ కాటన్ లో అయితే ఇలా తీసుకున్నాము. బార్డర్స్ అయితే ఇలా వచ్చాయండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చింది అనమాట. ఇలా ఉంది శారీ అయితే. ఇది ఒకటన్నా లేచి నిలబడి అది అంత కింద నుంచా. అరే నువ్వు అట్లా తీస్తే ఏం లాభం రా అండి. ఇదండి ఈ రోజు కలెక్షన్ అయితే. ఇక మేము షాపింగ్కి వెళ్ళి ఏమేమి శారీస్ తెచ్చామో అయితే మీకు చూపించామన్నమాట. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీలో ఏ శారీ నచ్చినా కూడా ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.